మానవత్వం చాటుకున్న మెగా బ్రదర్స్ సేవా సమితి అనాథ మహిళ భౌతిక కాయానికి అంత్యక్రియలు. గూడూరు నిత్యం సమాజ సేవలో ముందుండే గూడూరు మెగా బ్రదర్స్ సేవా సమితి సభ్యులు తమ మానవత్వం చాటుకున్నారు. గూడూరు పట్టణం తిలక్ నగర్లో నివాసం ఉండే గోవింద్ మీరమ్మ అరవై సంవత్సరాలు అనే ఒంటరి వృద్ధ మహిళ శుక్రవారం తన ఇంటిలో అనారోగ్యంతో మృతి చెంది ఉండడాన్ని స్థానికులు గుర్తించారు.
స్థానిక విజ్ఞప్తి మేరకు ఆమె అంత్యక్రియలకు సహకరించవలసిందిగా మాజీ వార్డు సభ్యుడు ఉడదా శరత్ యాదవ్ మెగా బ్రదర్స్ సేవా సంస్థ వ్యవస్థాపకుడు, జనసేన పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖర్ దృష్టికి తీసుకెళ్లారు. తక్షణమే స్పందించిన ఆయన సూచనలతో కె మోహన్ నేతృత్వంలో మెగా బ్రదర్స్ సేవా సమితి తిలక్ నగర్ కు చేరుకొని సాంప్రదాయ పద్ధతిలో అనాథ మహిళ మీరమ్మ భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహించారు. అనాథలకు అంత్యక్రియలు నిర్వహించడంలో మరోసారి తమ సేవతో మానవత్వం చాటుకున్నారు. స్థానికులు వారికి సహకరించారు. ఈ సందర్భంగా తిలక్ నగర్ శ్రేయాభిలాషులు సింహపురి సాయి సురేష్ మాస్టర్, ఉడతా శంకర్ యాదవ్లు మాట్లాడుతూ మెగా బ్రదర్స్ సేవా సమితి వ్యవస్థాపకుడు తీగల చంద్రశేఖర్ బృందానికి కృతజ్ఞతలు తెలియజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో మెగా బ్రదర్స్ సేవా సమితి ప్రతినిధులు మోహన్, ఓంకార్, మధు, రాకేష్, కమలాకర్, తిలక్ నగర్ శ్రేయోభిలాషులు షేక్ గౌస్ బాషా, పానుగంటి శివ, మునీంద్ర, ఏటూరు రమణయ్య, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించే నిమిత్తం తిలక్ నగర్ ప్రాంత వాసులమే మెగా బ్రదర్స్ సేవా సంస్థ సంస్థ వారిని సంప్రదించాము. వారు వెంటనే మానవతా దృక్పథంతో స్పందించి ఈరోజు తిలక్ నగర్ గ్రామంలో అనాథ మహిళ అయినటువంటి గోవిందు మీరమ్మకి అంత్యక్రియల్ని స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేపట్టినందుకు వారికి మా తిలక్ నగర్ శ్రేయోభిలాషుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మెగా బ్రదర్స్ సేవా సమితి వారు చేసేటువంటి కార్యక్రమాలకి అందరి సహకారం కూడా ఉంటే వారు భవిష్యత్తులో ఇటువంటి దిక్కుముక్కు లేనటువంటి అనాథల అంత్యక్రియలకి, దహన సంస్కారాలకి చేయూతను అందిస్తారు, సహకారం అందించి వారి యొక్క స్వచ్ఛంద సేవని అందిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మెగా బ్రదర్స్ సేవా సంస్థ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.